పడవేయబడ్డాడు. యోసేపు దేవునికి మొరపెట్టాడు. యోసేపు యొద్దకు దేవుని వాక్కు దిగి వచ్చింది. ఆ గుంటలో నుండి యోసేపును బయటికి తీసుకుంది, తీసుకొచ్చింది. ఎంత గొప్ప దేవుని వాక్కు! ఆ ఒక్క క్షణములో పరలోకము నుండి దేవుని వాక్కు దిగి వచ్చింది. దేవుని వాక్కు దిగి వచ్చి చంపబోతూ ఉన్న, చచ్చిపోబోతా ఉన్న, రాళ్లతో కొట్టబోతూ ఉన్న గుంటలో ఉన్న యోసేపును ఇదిగో ఒక్క మాట అక్కడి నుండి విడిపించి ఇదిగో ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లోనికి దేవుడు తీసుకెళ్ళాడు. ఆమేన్. కారణం, యోసేపు దేవునికి మొర్ర పెట్టాడు, దేవునికి మొర్ర పెట్టాడు. ఆ మొర్ర దేవుని యొద్దకు చేరింది. అందుకే వారు పడిన గుంటలో నుండి ఆయన వారిని వాక్కును పంపి వారిని బయటికి తీసుకొస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు దేవుని యొక్క మాట? ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేస్తాడు. ఈరోజు నీవే బాధలో ఉన్నావో బాగు